మనుధర్మశాస్త్రం ప్రకారం ఈ దేశంలో చదువుకోవాలి అంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో బ్రాహ్మణులు మాత్రమే కాక ఈ దేశంలో అన్ని సామాజిక వర్గాలు, అన్ని మతాల వాళ్ళు చదువుకోవచ్చు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి చదువుకునేటువంటి స్వేచ్ఛ వచ్చిందంటే అది భారత రాజ్యాంగం ద్వారా వచ్చిందని మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. మనుధర్మశాస్త్రం ప్రకారం ఈ దేశంలో పరిపాలన చేయాలంటే కేవలం క్షత్రియులు మాత్రమే పరిపాలన చేయాలి. కానీ ఈ రోజున ఏ కులం, ఏ మతం వాళ్ళైనా కానీ ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు అనేటువంటి అవకాశాలు ఈ రోజున ప్రతి ఒక్కరికి ఉన్నాయంటే అది కేవలం భారత రాజ్యాంగం ద్వారా మాత్రమే వచ్చిందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. అంటే ఈ రోజు మనం చెప్పి మనం వింటూ ఉన్నాం, ఈ సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి గారు నేను రైల్వే స్టేషన్లో టీ అమ్ముకున్నానని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అంటే ఒక టీ అమ్ముకునేటువంటి వ్యక్తి కూడా ఈ దేశాన్ని పరిపాలన చేయొచ్చు అనేటువంటి గొప్ప పరిస్థితిని ఈ దేశానికి కల్పించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మనుధర్మశాస్త్రం ప్రకారం ఈ దేశంలో వ్యాపారం చేయాలి అంటే కేవలం వైశ్యులు మాత్రమే చేయాలి. కానీ ఈ రోజున ఊరుల్లో చూస్తూ ఉన్నాం, మన పట్టణాల్లో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కానీ అనేకమైనటువంటి సామాజిక వర్గాల వారు ప్రతి ఒక్కరూ కూడా తమ ఆసక్తికి తగ్గట్టు, తమ స్థాయికి తగ్గట్టు వ్యాపారం చేసుకోగలుగుతూ ఉన్నారు, పరిశ్రమలు పెట్టుకోగలుగుతూ ఉన్నారు, వాణిజ్యం చేయగలుగుతూ ఉన్నారు. ఇటువంటి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మనుధర్మశాస్త్రం ప్రకారం ఒక చెప్పులు కుట్టేటువంటి వ్యక్తి యొక్క కొడుకు చెప్పులు మాత్రమే కుట్టాలి. ఒక చాకలి కొడుకుని ఒక చాకలి మాత్రమే పుట్టేటువంటి వాడు. అతనికి ఎంత తెలివితేటలున్నా, ఎంత బలమున్నా అతను ఎటువంటి వేరే వృత్తిని చేపట్టడానికి అవకాశం లేదు. కేవలం చాకలి వృత్తి మాత్రమే చేయాలి. ఒక కుమ్మరి కొడుకున కుమ్మరి మాత్రమే పుట్టేటువంటి వాడు. అంటే తండ్రి ఏ కుల వృత్తి అయితే చేస్తాడో కొడుకులు అదే కుల వృత్తి మాత్రమే చేయాలి. ఈ రోజున భారతదేశంలో కుమ్మరి కొడుపున, చాకలి కొడుపున, కమ్మరి కొడుపున, మాదిగ కొడుపున, మాల కొడుపున ఐఏఎస్లు, ఐపీఎస్లు పుడుతూ ఉన్నారు అంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ప్రతి వ్యక్తి యొక్క భవిష్యత్ అనేటువంటిది అతని యొక్క తెలివితేటలు, శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉండాలనేటువంటి ఒక రకమైనటువంటి వ్యవస్థని ఈ దేశంలో తీసుకొచ్చినటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్.